Hello friends, welcome to Sainika. Friends, first of all, congratulations to Vizag ARO selected Agniveer candidates. And ఎవరైతే సెలెక్ట్ కాలేదో మీరు కూడా చింతించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకు SSC GD 2025కు సంబంధించి నోటిఫికేషన్ ఆల్రెడీ యాక్టివ్లో ఉంది. దయచేసి దయచేసి మీరు ఇంకేదో మనకు సెకండ్ లిస్ట్ వస్తుంది, థర్డ్ లిస్ట్ వస్తుంది, మా పేర్లు వస్తుంది, ఇట్లాంటి కలలు కనడం మానేసి నెక్స్ట్ వచ్చే SSC GD 2025 ఎగ్జామినేషన్లో వాటి ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేసుకోండి. ఇక్కడ ఖచ్చితంగా మనం సెకండ్ లిస్ట్ అనే కాన్సెప్ట్ గురించి మనం మాట్లాడతామండి డెఫినెట్లీ. ఒకసారి వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోవడం మర్చిపోదు. ఇలాంటి అప్డేట్స్ కోసం సైనిక ఛానల్ ఖచ్చితంగా మీకు అప్డేట్స్ ఇస్తూనే ఉంటుంది అనమాట. మనం చూసుకుంటే చూడండి, సెకండ్ లిస్ట్ లో ఎంత ఒకవేళ వస్తే గిస్తే చాలా మంది చెప్తున్నారు అనమాట, సెకండ్ లిస్ట్ వస్తుంది, మీకు నెంబర్ వస్తుంది, ఫస్ట్ లిస్ట్ లో పోతే పోని సెకండ్ లిస్ట్ లో నెంబర్ వస్తుంది, 50 మంది పిలుస్తారు, 100 మంది పిలుస్తారు, ఇట్లాంటివన్నీ చెప్తున్నారు. పిల్లలేమో మనకు కాల్ చేసి సార్ సెకండ్ లిస్ట్ వస్తుంది అంటారు కదా, ఇది కరెక్టేనా కాదా అని ఇట్లాంటివన్నీ చేయడం జరుగుతుంది అనమాట, రైట్? సో అబ్వియస్లీ చూడండి, మనకు ప్రీవియస్ డేటా తీసుకుంటే లాస్ట్ ఇయర్ కావచ్చు, దాని ముందు సంవత్సరం కావచ్చు, ఈ యొక్క సెకండ్ లిస్ట్ అనే కాన్సెప్ట్ ఎక్కడా లేదండి. మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే సెకండ్ లిస్ట్ అనే కాన్సెప్ట్ ఎక్కడా లేదు. సో ఇక్కడ సెకండ్ లిస్ట్ అనే కాన్సెప్ట్ లేదు. మరి ఎలా సార్ లాస్ట్ ఇయర్ కొంతమంది మళ్ళీ సెకండ్ టైం వచ్చారు అంటే సెకండ్ లిస్ట్ కాదండి. ఎవరైతే రాలేదో, అంటే మెయిన్ మెరిట్ లో రాలేకపోయారో, ఆబ్సెంట్ అయిపోయారో, వాళ్ళ ప్లేస్ లో కొంతమందిని నెక్స్ట్ వచ్చే ఆర్డర్ ఆఫ్ మెరిట్ ప్రకారం కొంతమందిని వాళ్లకు మెయిల్ పంపించి అయ్యా బాబు కొంత మీరు వచ్చి డాక్యుమెంట్ సబ్మిట్ చేసుకోండి అని చెప్పడం జరిగింది. మేబీ 10 మంది కావచ్చు, లేకపోతే 20 మంది కావచ్చు, ఆ పర్సంటేజ్ ఆఫ్ ఆబ్సెంటీస్ని బట్టి, అంటే ఈ రోజు రేపు డాక్యుమెంట్స్ కోసం పిలుస్తున్నారు కదా ఈరోజు, సో వాళ్ళలో ఎంతమంది వస్తున్నారో చూసుకొని ఒకవేళ ఎక్కువ మంది రాకపోతే మాత్రము కొంతమందికి మెయిల్స్ పంపించి ఎవరైతే ఫస్ట్ లిస్ట్ లో పేరు లేని వాళ్ళు ఉంటారో, ఆర్డర్ ఆఫ్ మెరిట్ లో ఉంటారో వాళ్లకు మెయిల్ పంపించి వాళ్ళను కూడా సబ్మిట్ చేయమనేసి అడిగే అవకాశం అయితే చాలా ఉందన్నమాట. బట్ ఇక్కడ స్పెషల్ గా మెరిట్ లిస్ట్ వచ్చినట్టు సెకండ్ మెరిట్ లిస్ట్ రాదండి, కామన్ గా రాదు నేను గమనించిన దాని ప్రకారం అండ్ ప్రీవియస్ గా జరిగిన దాని ప్రకారం అయితే. బట్ ఒకవేళ మనకు దాదాపుగా మనకు సెకండ్ సెలెక్ట్ అయిన వాళ్ళు 150 members technical, 900 members GD పరంగా తీసుకుంటే వీళ్ళల్లో కొంతమంది రాలేకపోతే మాత్రం వీళ్ళ తర్వాత ఎవరైతే మెరిట్ ఉండి ఈ ఫస్ట్ మెరిట్ లో మీకు రాలేదో వాళ్ళకు కొంతమందికి మెయిల్స్ వెళ్ళడం జరుగుతుంది, వాళ్ళను ఏఆర్ఓకు సబ్మిట్ చేయడం జరుగుతుంది. అంటే కామన్ గా అదే చేస్తారు. సో ఈసారి కూడా మనము ఇలాంటి కొంతమందికి మెయిల్స్ వచ్చే అవకాశం ఉంది, మెయిల్ వచ్చే అవకాశం ఉంది, లేదంటే ఫోన్ వచ్చే అవకాశం ఉందో, లేకపోతే మేబీ ఏమన్నా సెకండ్ లిస్ట్ అనే కాన్సెప్ట్ వస్తుంది అనేది క్లారిటీ లేదండి. బట్ కొంతమందిని పిలిచే అవకాశం అయితే ఈసారి కూడా ఉంది అని నేను భావిస్తున్నాను అనమాట. రైట్. సో ఇట్లా నెక్స్ట్ వచ్చేసి ఇదో చాలా మంది సెకండ్ లిస్ట్ కోసం వెయిట్ చేయడం అనేది అది మూర్ఖత్వం అనిపించుకుంటుంది. మనకు SSC GD 2025 సంబంధించిన నోటిఫికేషన్ చాలా ప్రాపర్గా ఉంది. ఆర్మీలో పోతే ఏముంది, SSC GDలో సంపాదించుకోవచ్చు మన జాబు అనే గట్టి నమ్మకం ఉన్న వాళ్ళైతే మీ ప్రిపరేషన్ అనేది 2025 SSC GD మీద స్టార్ట్ చేయండి అబ్బా. ఈ నోటిఫికేషన్ మీద స్టార్ట్ చేయండి. ఎందుకంటే మేబీ మీకు అవకాశం ఇక్కడ రాసి పెట్టుండొచ్చు, అక్కడ రాసి పెట్టలేదు. బట్ ఇక్కడ 3 నెలలు 4 నెలలు టైం ఉంది. ఈ ఉన్న అవకాశాలు ప్రతిసారి రమ్మంటే రావు. ఒకసారి మీ ఏజ్ పోయిన తర్వాత కూలి పనికి తప్ప వేరే దానికి మనం చేయలేమండి. నిజంగా చెప్తున్నా, ప్రాక్టికల్ గా 90% మెంబర్స్ ఈ స్టేజెస్ లో ఆర్మీకి, SSC GD ఇలాంటి వాళ్ళకు మనకు ఊరికే జస్ట్ అలా రాస్తాము రాస్తాము అనుకుంటా రాసుకుంటా సింపుల్ ప్రిపరేషన్ లో వెళ్ళి జాబులు రాక ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళందరూ చాలా మంది అండి కూలి పనులు చేసుకుంటారు. నిజంగా చెప్తున్నా ప్రాక్టికల్గా. అందుకే జీవితాన్ని కొంచెము అర్థం చేసుకొని ఉన్న టైంను వేస్ట్ చేసుకోకుండా ప్రాపర్గా ఆల్రెడీ మెరిట్ పోయినా పర్వాలేదు, ఇంకా కొంచెం అంత రెండంతలు రెట్టింపు ధైర్యంతో SSC GD preparation start చేసుకోండి అమ్మా దయచేసి. Right. So video just second list గురించి ఒక అవగాహన ఇద్దామనేసి నేను చెప్తున్నాను. ఖచ్చితంగా సెకండ్ లిస్ట్ అనే కాన్సెప్ట్ కాకుండా కొంతమందిని మళ్ళీ పిలిపించే అవకాశం అయితే ఉందండి. 20 మెంబర్సా, 30 మెంబర్సా, 40 మెంబర్సా, we don't know about that. But కొంతమందికి మళ్ళీ వచ్చే అవకాశం అయితే ఛాన్సెస్ అయితే ఉన్నాయన్నమాట. Right. Thank you very much. Video నచ్చినట్లయితే కాస్త మీ ఫ్రెండ్స్ కూడా తెలియచేయండి అమ్మా. జై హింద్.